హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ రజని. అందరూ నా వీడియోస్ని చాలా బాగా ఆదరిస్తున్నందుకు మీకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు నేను ఈ వీడియోలో గాజర్ హల్వా, మా పెద్దబ్బాయికి చాలా ఇష్టము, పిల్లలు ఇష్టంగా తినేటువంటి గాజర్ హల్వా ఏ విధంగా ఈజీగా ఇంట్లోనే టేస్టీగా ఏ విధంగా చేసుకోవచ్చో నేను పక్కా కొలతలతో చూపిస్తాను. అంటే ఎక్కువ స్వీట్ లేకుండా, అదేవిధంగా పిల్లలకి హెల్దీగా ఉండేలాగా ఏ విధంగా మనం ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవచ్చో చూసేద్దామా మరి.
ఇక్కడ నేను గాజర్ హల్వా చేయడం కోసం 1 కేజీ గాజర్ని మార్కెట్ నుండి తీసుకొచ్చుకున్నాను. నాకు చూడగానే మార్కెట్లో చాలా బాగా నచ్చాయి, ఫ్రెష్గా ఉన్నాయి అనేసి 1 కేజీ 40 రూపీస్కి ఇస్తే తెచ్చుకున్నాను అనమాట. వీటిని ఈ విధంగా ఫ్రెష్గా కడిగి పైన మొత్తం పొట్టు పీల్ చేయాలి. పీల్ చేసి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పిల్లలకి ఉట్టిగే క్యారెట్ ఇచ్చినా గాజర్ ఇచ్చినా తినరు. ఈ విధంగా హల్వా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఈ విధంగా మనం గ్రేటర్ సహాయంతో మనం ఇలా తురుముకోవాల్సి ఉంటుంది. అంటే గాజర్ హల్వా తురుముకొని చేసుకోవచ్చు, అదేవిధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు ప్రెషర్ కుక్కర్లో మీకు ఈజీగా 20 మినిట్స్లో గాజర్ హల్వా చూపిస్తున్నాను. అందుకోసం నేను ఇక్కడైతే తురుముకున్నాను మొత్తం గాజర్ని ఈ విధంగా. ఎంత మంచి టెంప్టింగ్ కలర్లో ఉంది కదా గాజర్. ఇప్పుడు నేను దీనిని గాజర్ హల్వా చేయడం కోసం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. దాంట్లో ఒక 2 స్పూన్స్ గీ వేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఒక 2 స్పూన్స్ గీ వేసుకొని అందులో నేను తురిమి పెట్టుకున్నటువంటి ఈ గాజర్ని వేసి మొత్తం కూడా 1 కేజీ గాజర్ మొత్తం కూడా తురుముకున్నాను కదా, అది మొత్తం కూడా వేసి దాన్ని గరిటె సహాయంతో ఒకసారి కలుపుకోవాలి. మొత్తము కింద అడుగు పట్టకుండా చూసుకోవాలి. నెయ్యి వేసాం కాబట్టి అడుగు పట్టదు. మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఆ విధంగా ఒక 2 టైమ్స్ మూత పెట్టకుండానే కలుపుకోవాలి. మంట అనేది మీడియం టు లో అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. ముందు ఇలా 2 టైమ్స్ కలుపుకున్న తర్వాత నాకు ఈ కప్పుతో 4 కప్స్ గాజర్ తురుము వచ్చిందనమాట. 1 కేజీ నేను 4 కప్స్కి 4 కప్ మిల్క్ యూస్ చేస్తున్నాను. చిక్కటి పాలు, కాచి చల్లార్చినటువంటి చిక్కటి పాలని 4 కప్స్ అనేది నేను యూస్ చేస్తున్నాను. దానివల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మిల్క్ ఎంత ఎక్కువగా ఫ్యాటీగా ఉంటే అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను దీనికి లిడ్ క్లోజ్ చేసి 1 విజిల్, ఓన్లీ 1 విజిల్ సరిపోతుంది. ఓన్లీ 1 విజిల్ పెట్టుకొని ప్రెషర్ 1 విజిల్ వచ్చిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి ఈ విధంగా మిల్క్ ఇంకా ఉంటుంది. అవి మొత్తం కూడా ఎగిరేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు మీడియం టు లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం పాలు మొత్తం ఎగిరిపోయి ఈ విధంగా క్యారెట్ హల్వా, గాజర్ హల్వా రెడీ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అనేది ఈ టైంలో వేసుకోవడం వలన మంచి ఫ్లేవర్ అనేది హల్వాకి వస్తుంది. ఇప్పుడు మరొక 2 స్పూన్స్ గీ వేసుకోవాలి. అంటే గీలో మనకి ఈ హల్వా అనేది ఉడకడం వలన హల్వా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ టైంలో ఇంకొక 2 స్పూన్స్ వేసుకొని కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ 1 కేజీ గాజర్కి పావు కేజీ షుగర్ అంటే 4 కప్స్కి 1 కప్పు షుగర్ అనేది నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు షుగర్ అనేది మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు హల్వా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చాక దీంట్లో ఒక హాఫ్ కప్పు నట్స్, నేను ఇక్కడ బాదాం, పిస్తా అండ్ జీడిపప్పు ఇవి 3 కూడా యూస్ చేశాను. సన్నగా కట్ చేసి వేసుకున్నాను. చూడండి ఈ కన్సిస్టెన్సీ అంటే మనం 2 వేళ్ళ మధ్యలో హల్వాని పట్టుకుంటే స్టిక్కీనెస్ అనేది రావాలి. అలా వచ్చింది అంటే మనకి హల్వా రెడీ అయిపోయినట్టే అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చూడండి మొత్తం రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గాజర్ హల్వా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, టెంప్టింగ్గా చాలా టేస్టీగా ఉంది కదా. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం 20 మినిట్స్లో ఈ విధంగా కుక్కర్లో చేసి పెట్టొచ్చు అన్నమాట.
చూసారుగా మనం గాజర్ హల్వా 1 కేజీ గాజర్ హల్వా ఏ విధంగా పక్కా కొలతలతో తయారు చేసుకున్నామో. 1 కేజీ గాజర్కి మనం 1 లీటర్ మిల్క్ తీసుకున్నాము, పావు కేజీ షుగర్ తీసుకున్నాము. షుగర్ అనేది ఆప్షనల్ అండి, అంటే షుగర్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు, మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో 100 గ్రామ్స్ ఎక్కువ వేసుకోవచ్చు. గీ వచ్చేసి నేను ఒక 100 గ్రామ్స్ గీ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్, నట్స్ అనేది మీ పిల్లలు ఏ విధంగా తింటారో దానికి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను బాదం అండ్ పిస్తా అండ్ జీడిపప్పు. మా పెద్ద అబ్బాయి చాలా తక్కువ తింటాడు అవి, అందుకోసం నేను కొంచెం తక్కువ వేసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా అండ్ చాలా హెల్తీగా చేసుకున్న మనం గాజర్ హల్వా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చిన్న కప్లోకి తీసుకుంటున్నాను.
చాలా వేడిగా ఉంది. వావ్, చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చింది. అంటే మనం ఇంట్లోనే ఇంత ఈజీగా ఇంత టేస్టీగా మనం చేసుకొని పిల్లలకు పెట్టుకోవచ్చు. గాజర్ సీజన్లో అంటే రెడిష్గా ఉండే క్యారెట్ వస్తుంది కదా, గాజర్ వచ్చే సీజన్లో గాజర్తో చేసుకోవచ్చు. సేమ్ మెథడ్లో మనం క్యారెట్ చేసుకోవచ్చు, అదేవిధంగా బీట్రూట్ కూడా చేసుకోవచ్చు. ఓకే, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి.
Thank you for watching.